నమస్కారం. గురువారానికి అధిపతి గురువు. దేవగురువైన బృహస్పతి బలం ఉంటేనే పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం అవుతాయి. ఎవరికైనా వయస్సు బాగా పెరిగిపోయి పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్నా, సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతున్నా దానికి కారణం గురుబలం లేకపోవటమే. గురుబలం ఉంటే పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయమవుతాయి. కాబట్టి వివాహపరమైన సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వివాహం తొందరగా నిశ్చయం కావాలంటే గురువారం పూట తడి పసుపును నుదుటన బొట్టులాగా ధరించండి, లేదా తడి గంధం నుదుటన బొట్టులాగా ధరించండి. గురుబలం పెరుగుతుంది. నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు తినిపించండి. శివలింగాన్ని కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోండి. దీనివల్ల వివాహపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే వివాహ సమస్యలు తొలగిపోయి తొందరగా పెళ్లి నిశ్చయం కావాలంటే గురువారం పూట పసుపు రంగు వస్త్రాలు, శుక్రవారం పూట తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇలా 4 గురువారాలు 4 శుక్రవారాలు చేయాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. గురువుకు ప్రియమైన రంగు పసుపు రంగు, శుక్రుడికి ప్రియమైన రంగు తెలుపు రంగు. అందుకే 4 గురువారాలు పసుపు రంగు వస్త్రాలు, 4 శుక్రవారాలు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే గురు శుక్రుల బలం పెరిగి పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం కావటానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఆడపిల్లలకు ప్రత్యేకంగా పెళ్ళి ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే 9 మంది బ్రాహ్మణులకి వరుసగా 9 రోజుల పాటు ప్రతిరోజు 9 పండ్లు ఇచ్చి నమస్కారం చేసుకోవాలి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇది చాలా శక్తివంతమైనటువంటి పరిహారంగా పరిహార శాస్త్రంలో చెప్పారు. 9 మంది బ్రాహ్మణులకు వరుసగా 9 రోజుల పాటు ప్రతిరోజు కూడా ఒక్కొక్క బ్రాహ్మణుడికి 9 పండ్లు ఇచ్చి ఆ బ్రాహ్మణుడి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేస్తే 9 రోజులు పూర్తయిన తర్వాత చాలా వరకు వివాహపరమైన దోషాలు తొలగింపజేసుకొని సత్వరమే పెళ్లి నిశ్చయం చేసుకోవచ్చు. అలాగే పెళ్లి తొందరగా నిశ్చయం కావాలంటే అమ్మాయిలు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, జన్మ నక్షత్రం ఉన్న రోజు గణపతిని పూజించి గణపతికి దానిమ్మ పండ్లు, జామ పండ్లు, మామిడి పండ్లు వీటిలో ఏదైనా సరే లేదా అన్ని పండ్లు నైవేద్యం పెట్టి ఆ తర్వాత వాటిని ఎవరైనా బ్రాహ్మణుడికి పంచిపెట్టాలి. ఇలా 3 సార్లు జన్మ నక్షత్రం ఉన్న రోజు చేయాలి. అలా చేసిన తర్వాత కుడి చేతికి ఒక పసుపు రంగు దారాన్ని కంకణంలాగా కట్టుకోవాలి. ఇలా చేస్తే 3 జన్మ నక్షత్రాలు పూర్తి కాగానే వివాహం కావలసిన కన్యకు తొందరగా పెళ్లి నిశ్చయమవుతుంది. అలాగే అబ్బాయిలు కూడా తొందరగా పెళ్లి నిశ్చయం కావాలంటే ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అదేంటంటే, వాళ్ళ జన్మ నక్షత్రం ఉన్న రోజు శివలింగానికి పండ్ల రసాలతో అభిషేకం చేసి ఆ తర్వాత బ్రాహ్మణుడికి ఎరుపు రంగు వస్త్రాలు దానం ఇవ్వాలి. ఇలా 3 జన్మ నక్షత్రాలు ఉన్నప్పుడు చేయాలి. అంటే జన్మ నక్షత్రం ఉన్నప్పుడు 3 సార్లు చేయాలి. ఒకవేళ జన్మ నక్షత్రం తెలియకపోతే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నామ నక్షత్రం ఉన్నప్పుడైనా సరే ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే ఖచ్చితంగా త్వరలోనే పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. అలాగే పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం కావాలంటే గురువింద గింజలకు సంబంధించిన ఒక విధి విధానం పాటించాలి. గురువింద గింజలు కొన్ని తీసుకొని ఎరుపు రంగు రిబ్బన్ లాంటి వస్త్రంలో వాటిని ఉంచి మూటగట్టి ఆ మూటను మంగళవారం పొద్దున 6 నుంచి 7 మధ్యలో ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. రోజు ఆ మూటకు ధూపం వేస్తూ ఉండాలి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల కూడా వివాహపరమైన సమస్యలు ఇంట్లో తొలగిపోయి ఇంట్లో పెళ్లి కావాల్సిన వాళ్ళకి తొందరగా పెళ్లి నిశ్చయమవుతుంది. అలాగే ప్రత్యేకంగా అమ్మాయిలైతే గనక ఒక పసుపు కొమ్ము తీసుకొని దాన్ని త్రికోణం ఆకారంలో తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్నాక దాని మధ్యలో ఒక రంధ్రం చేసి ఎరుపు రంగు దారంతో ఆ పసుపు కొమ్ము మెడలో ధరించాలి. ప్రత్యేకంగా కుజదోషం ఉన్నవాళ్ళు ఇలా చేస్తే చాలా మంచిది. ఎందుకంటే అమ్మాయిలకి సప్తమ కుజదోషము, అష్టమ కుజదోషము, లగ్న కుజదోషం ఉన్నప్పుడు చాలా వరకు పెళ్ళిళ్ళు కావు. ఎందుకంటే సప్తమ కుజదోషం అంటే జాతక చక్రంలో 7వ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు పెళ్ళి ఆలస్యం అవుతుంది. అష్టమ కుజదోషం అంటే మాంగళ్య కుజదోషం, తొందరగా పెళ్ళిళ్ళు నిశ్చయం కావు. లగ్న కుజదోషం అంటే లగ్నంలో జాతకంలో కుజుడు ఉంటే ఆ కుజుడు వివాహ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. లగ్నంలో కుజుడున్నా, 7వ ఇంట్లో కుజుడున్నా, 8వ ఇంట్లో కుజుడున్నా దీనివల్ల అమ్మాయిలకు పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం కావు. అలాంటప్పుడు ఏం చేయాలంటే కుజుడికి త్రికోణం ఆకారం అంటే చాలా ఇష్టమని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. పసుపు కొమ్ము అనేటటువంటిది పెళ్లి బలాన్ని పెంచుతుంది. అందుకే పసుపు కొమ్ముని త్రికోణం ఆకారంలో చెక్కించుకోవాలి. అప్పుడు పసుపు కొమ్ము ధారణ వల్ల గురు శుక్రుల బలం ఉంటుంది. పసుపు కొమ్మును త్రికోణం ఆకారంలో చెక్కించుకోవటం వల్ల కుజుడి బలం ఉంటుంది. ఎరుపు రంగు దారంతో ధారణ చేయటం వల్ల కూడా కుజుడి బలం ఉంటుంది. కాబట్టి ఒక పసుపు కొమ్మును త్రికోణం ఆకారంలో చెక్కించుకొని మధ్యలో రంధ్రం చేసి ఎర్రదారంతో మెళ్ళో వేసుకుంటే కుజదోషం ఉన్న అమ్మాయిలకి కుజుడి బలం పెరుగుతుంది, గురువు బలం పెరుగుతుంది, శుక్రుడి బలం పెరుగుతుంది. దానివల్ల వివాహపరమైన సమస్యలు తొలగిపోయి తొందరలో మంచి సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయం అవుతుంది. ఈ విధి విధానాలు పాటిస్తూ మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెళ్లి నిశ్చయం కావాలంటే ఒక శ్లోకం 28 సార్లు చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కామేశ్వరాయ కామాయ కామపాలాయ కామినే నమః కామవిహారాయ కామరూపధరాయ చ. ఈ శ్లోకం చదువుకోండి. కాబట్టి పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ ప్రతిరోజు 28 సార్లు ఏ శ్లోకాన్ని 41 రోజుల పాటు చదివితే 41 రోజులు పూర్తి కాగానే అతి త్వరలో వివాహ నిశ్చయం అవుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. కామేశ్వరాయ కామాయ కామపాలాయ కామినే నమః కామవిహారాయ కామరూపధరాయ చ. శ్లోకం చదువుకోండి, విధి విధానాలు పాటించండి, త్వరలోనే వివాహ ప్రాప్తిని అందిపుచ్చుకోండి. స్వస్తి.